Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో ప్రజలకైతే ఒక షాకింగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి వీటి ధరలు అనేవి భారీగా అయితే పెంచారండి ప్రభుత్వము. అయితే ఈ ధరలను చూసి, పెరిగినటువంటి ధరలను చూసి ఏపీ ప్రజలైతే షాక్ అవుతున్నారు. అయితే వేటి ధరలు పెంచారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఇది మనము ప్రతిరోజు మన ఇళ్లల్లో మనం యూస్ చేసుకునే వస్తువు అండి. సో అయితే మనకు పండుగలకు ముందు వీటి ధరలను అయితే పెంచి ప్రభుత్వం అయితే ప్రజలు ఊహించని షాక్ అయితే ఇచ్చింది. అయితే మనకు వేటి ధరలు పెంచారు ఏంటి అని చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారో డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పండుగ ముందు సామాన్యుడికి షాక్, 170 రూపాయలకు చేరినటువంటి వంట నూనె. సో మనకు ఈ వంట నూనె ధరలు అనేవి అమాంతం అయితే పెంచేశారండి. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసినటువంటి GST ద్వారా ఏంటంటే ఈ రేట్ అనేది పెరిగిందని చెప్పేసి షాపు వారు కూడా అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వంట నూనె ధరలు పెరగడం సామాన్యులకు ఆందోళన కలిగిస్తుంది. కేంద్రం దిగుమతి సుంకాన్ని 20% అయితే పెంచడంతో అన్ని రకాల నూనెల ధరలు 2 రోజుల వ్యవధిలోనే లీటర్కు 15 నుండి 20 రూపాయలు అయితే పెరిగాయి. పిండి వంటలకు ఇక్కడ మనకు ఎక్కువగా ఉపయోగించే వేరుశనగ నూనె గరిష్టంగా 170 రూపాయలకైతే చేరింది. సో దీంతో ప్రభుత్వం వెంటనే స్పందించి ధరలను తగ్గించాలని చెప్పేసి వినియోగదారులు అయితే కోరుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఈ ధరలు అనేది పెంచేశారండి మనకు కేంద్ర ప్రభుత్వము. అయితే వంట నూనె ధరలు అనేవి ఆల్మోస్ట్ ఇప్పుడున్నటువంటి ధరకు ముందున్నటువంటి ధరకు చూసుకున్నట్లయితే మ్యాక్సిమం అయితే మనకు చూసుకున్నట్లయితే మనకు 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు అయితే ఈ వంట నూనె ధరలు అనేది పెంచేసినట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. సో ధరలు అనేవి చాలా వరకు కుదిరిన కాడికి తగ్గించండి, ఇంత ధరలను పెంచడం భావ్యం కాదని చెప్పేసి కూడా అయితే ఇక్కడ ప్రజలైతే ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకోబోతుంది ఏంటి అని చెప్పేసి వెయిట్ చేయాల్సి అయితే ఉంది. అయితే మనకు ఇప్పుడు మాత్రం వంట నూనెకు సంబంధించినటువంటి ధరలు అనేవి పెరిగాయండి. సో ఈ వంట నూనె ధరలు అనేవి మనకు పండగ ముందు ఈ అమౌంట్లు అనేవి మనకు రేపటి నుండే అమల్లోకి అయితే రాబోతున్నాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.